నమ్మాను కదరా.
చెప్పు.
మూడో వాడు కూడా దొరికేశాడన్నా.
వాణ్ణి మన చోటుకు తీసుకురా.
సగా.
అన్నా, ఏమైందన్నా?
కమిషనర్ నిన్ను ఒంటరిగా రమ్మన్నప్పుడు అనుమానం వచ్చి నిన్ను ఫాలో అయ్యా. ఒక చోట బుర్క కింద పడుంది, మనిషి కనబడలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
దీనికి అంతటికి కారణం కమిషనరే.
కాదు కాదు సగా.
దర్గాకి టీంని పంపింది నిన్ను చంపడానికి కాదు, కాపాడడానికి.
వాడింకా దర్గాలోనే ఉన్నాడు. వాడినెవరో అటాక్ చేసినట్టున్నారు. ఏమైందో చూడండి. ఎవరికి తెలియకుండా సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళండి.
ఎస్ సార్. బాయ్స్, వాడు ఇంకా దర్గాలోనే ఉన్నట్ట.
నీకోసం దర్గాకి వెళ్తున్నప్పుడు దారిలో చావు బతుకుల్లో ఉన్న దేవాన్ని చూసిన మా టీం హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
కమిషనర్కి దీనికి సంబంధం లేదంటే మరి మనల్ని చంపడానికి వచ్చింది ఎవరన్నా?
అదిగో వాడి చేతి మీద ఈ పచ్చబొట్టు ఉంది. వాడిని కనిపెట్టు, అన్నిటికీ జవాబు దొరుకుతుంది.
అంటే ఇదంతా చేసింది సూర్య.
సగా సగా
ఏమైంది సూర్య? సూర్య,
సగా.
అది థర్టీ ఫస్ట్ ఈవినింగ్ వాళ్ళ ఇంటి డోర్ తెరిచింది, ఆ తర్వాత చూడలేదు. వాడిని వదిలేయ్. వదలరా. తను నిద్రపోతున్నాడు కదా, తన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నా? బయలుదేరు,
ఏ, నా మాట విను, వాణ్ణేం చేయొద్దు. ప్రియా ఎక్కడా?
వెళ్ళిపోండి, మమ్మల్ని వదిలేయండి.
తన్నేం చేసావు?
పోరా. ఏ సూర్య, సూర్య, అయ్యో ఓకే, నీకేం కాదు సూర్య, నీకు నేనున్నాను, నిన్ను ఎవరు ఏం చేయలేరు. తనకేమన్నా జరిగిందో వద్దు. సూర్య, నేను చేయకు, వదిలే. వాడిని వదిలేయ్, తనని ఏం చేయకు ప్లీజ్, వదలరా ప్లీజ్.
ప్రియా ఎక్కడా? ప్రియా ఎక్కడుందో చెప్పు.
Surya, Surya ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, తనని ఏం చేయకు ప్లీజ్,
చంపేమంటావా? ప్రియా నేం చేశావు?
మమ్మల్ని వదిలేయ్.
థర్టీ ఫస్ట్ నైట్ ఏం జరిగింది?
చెప్తాను.
Sorry sir, Straight and left.
Rest room ఎక్కడ ఉంది? Thanks. ఏయ్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు సూర్య?
నీకెన్నిసార్లు చెప్పాలి? There's nothing between us.
But I love you రా, please try to understand me. నువ్వు లేకుండా నేను బతకలేను.
అయితే చావు.
నాకు అబార్షన్ అయిన విషయం తనకి తెలుసా? చెప్పనా? తనకి చెప్పనా?
చెప్పేశా, తనకి మొత్తం చెప్పేశా. మన మధ్య జరిగింది you know it's just an accident, nothing more than that.
It's not an accident, you bloody... It's an act of love. It's not an accident. Surya, I'm so sorry రా.
లోపలికి రా ప్రియా. హే, జస్ట్ రిలాక్స్, నేను వెళ్ళి టవల్ తెస్తాను.
ఏయ్, ఇక్కడేం చేస్తున్నావు?
Excuse me.
ఈ అర్ధరాత్రి నీకిక్కడేం పనే?
సూర్య,
నువ్వెవరివే సూర్యాని పిలవడానికి? బయటికి పో, పో, పో బయటికి పో.
మీ సూర్య, సూర్య, అది నేను అడగాలి.
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
తను ఇక్కడేం చేస్తుంది సూర్య?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బయటికి పోవే.
వద్దు సూర్య, తన ముందు నన్ను తిట్టొద్దు. వదులు
తిడితే ఏం చేస్తావే?
Surya, she's a girl. వదలు తనని.
వాడిని, వదలవే. మా ఇద్దరి మధ్య నువ్వెవరే? పో అవతలికి.
ఏంటే బెదిరిస్తున్నావు?
వద్దు సూర్య, చెప్తున్నానుగా, దాని ముందు నన్ను తిట్టొద్దు.
సూర్య,
తిడితే ఏం చేస్తావే?
ఉంది సూర్య.
చెప్పేది విను సూర్య,
సూర్య
నువ్వు చెప్తే నేనెందుకు వినాలే?
నీకు నేనున్నాను సూర్య, అదొద్దు.
వద్దు సూర్య.
బయటికి పో.
దాన్ని పొమ్మను, నువ్వు బయటికి పోవే.
తను ఇక్కడే ఉంటుంది, నువ్వు పోవే. తన మీద చెయ్యి.
వాడు నన్ను బయటికి పొమ్మన్నాడు. నేనెందుకు పోవాలి? అది నా ఇల్లు, వాడు నా సూర్య, అది నా జీవితం. దాన్ని ఇంకొకటి కోసం వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను.
Go and kill yourself. ఇలాంటిది సంసారానికి పనికిరాదు.
వద్దు సూర్య, అలా అనొద్దు.
ఉంచుకోవడానికి ఇంకొకటి చూసుకోపో.
మళ్ళీ దాని ముందు నన్ను తిట్టాడు, అనరాని మాటలు అన్నాడు.
పోవే దొంగలా.
నాకు కోపం వచ్చింది. ప్రేమంటే నమ్మకం. ఆ నమ్మకమే వమ్మైనప్పుడు ఇంకా జీవితానికి అర్థం ఉండదు. మన మధ్య లక్ష్యం ఉండొచ్చు సూర్య, అందుకని దీని ముందు నన్ను కొడతావా? నువ్వు చేసేదేం బాలేదు, అస్సలు బాలేదు. నీకు నేనున్నాను సూర్య, ఇదెందుకు?
Pick up, pick up.
Hello, one nought eight.
I need help.
Ma'am, I all right?
మా జీవితంలోకి మూడో వ్యక్తి రావడం నాకు నచ్చలేదు. అందుకే దాన్ని దూరంగా పంపించేశాను. మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాను. అందులో నేను, నా సూర్య, మేమిద్దరమే.